ఎలాగైనా బాలు మీనాలని ఒకటి చేయాలని బాలు వాళ్ళ నానమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. తనకు అంతలోనే ఒక ఐడియా వస్తుంది. బాలుతో బాగా ములక్కాడలు తినిపించాలి అని చెప్పేసి అనుకొని పెరట్లో ఉన్న ములక్కాడ చెట్టుకున్న ములక్కాయలు అన్నీ తెప్పించి అన్ని రకాల వెరైటీస్ చేపిస్తుంది. ములక్కాయ ఫ్రై, ఇగురు, పులుసు అంటూ అన్ని రకాల వంటలు చేసి బాలు ముందు పెట్టగానే బాలు అవి చూసి, ఇదేంటి నానమ్మ నీకు ఏ కూరగాయలు దొరకనట్టు అసలు కూరగాయల్ని బ్యాంక్ చేసినట్టు మొత్తం ములక్కాడ యుద్ధం ప్రకటించావేంటి, ఈరోజు అన్ని ములక్కాడ స్పెషల్సే చేశావు అని చెప్పి అనగానే వెంటనే వాళ్ళ నానమ్మ తడబడుతూ, అంటే ఈరోజు కూరగాయలు ఏమీ దొరకలేదురా, అందుకే మన పెరట్లో చెట్టుకున్న ములక్కాయలు తెచ్చి ఇలా మంచి మంచి వెరైటీలు చేపించాను, బాగానే ఉంటుందిలే తిను, ఒకరోజు తినడానికి ఏమవుతుంది అని చెప్పి తనని దబాయిస్తూ తినమని చెప్తుంది. బాలు అలా తింటూ ఉంటాడు. సూపర్గా ఉంది బామ్మ అనుకుంటూ మొత్తం తింటూ ఉంటాడు. మీనాతో చెప్పి అమ్మ వాడికి అది వెయ్యి ఇది వెయ్యి అంటూ అంతా వేపించి తినిపిస్తుంది. ఇంకా తర్వాత మీనా చేతికి పాల గ్లాస్ ఇచ్చి బాలు గదిలోకి పంపిస్తుంది. బాలు మాత్రం బాగా ములక్కాయలు తిని తన ఒంట్లో ఏదేదో అయిపోతూ ఉంటుంది. ఇంకా బాలు ఏంటి ఇలా అవుతుంది అంటూ ఉండగానే మీనా రూమ్లోకి వస్తుంది. ఇంకా తన దగ్గరగా వెళ్ళి తనని చూసేసరికి బాలు టెంప్ట్ అయిపోతూ ఉంటాడు. మీనా నడు మీద చేయి వేస్తాడు. అలా ఇద్దరు కలిసి ఒక డ్యూయట్ సాంగ్ అయితే వేసుకుంటూ ఉంటారు. బాలు వెళ్ళి మీనా ఒళ్ళో తలపెట్టి పడుకుంటూ ఉంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. తర్వాత బాలు అయితే మీనా చేతిని కిస్ చేస్తాడు. తర్వాత మీనాకి లిప్ టు లిప్ కిస్ కూడా ఇస్తాడు. ఇంత క్లోజ్గా వీళ్ళిద్దరైతే ఉంటారు. మరి ఏం జరుగుతుంది? ఇంత క్లోజ్గా ఉండడం షీలా డార్లింగ్ ఏమైనా కలకంటుందా, లేకపోతే రియల్గానే బాలు ములక్కాయలు తిని బాగా తనకి ఒళ్ళు మత్తొచ్చేసి అలా వాళ్ళిద్దరూ ఒకటైపోయారా ఏంటి? మరి బాలు మీనా ఇద్దరు ఒకటయ్యారా? వీళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరిగిందా అనేది మరి మనకి నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please do subscribe.